ముఖ్యంగా సెన్సెక్స్ మళ్ళీ నిన్న పెరగడం జరిగింది, 622 పాయింట్లు. నిఫ్టీ 186 పాయింట్లు పెరగడం జరిగింది. IT షేర్ల లాభాలు ర్యాలీ, 452.38 లక్షల కోట్లకు మదుపరుల సంపద. అదే టీసీఎస్ ధనాధన్ జూన్ త్రైమాసిక అంచనాలకు అనుగుణంగా లాభం రావడంతో షేర్ పెరిగింది. దాదాపుగా 6% పెరగడం జరిగింది. అదేవిధంగా రికార్డు గరిష్టానికి ఫారెక్స్ నిల్వలు. ఇక హెచ్సిఎల్ టెక్ లాభము 4,252 కోట్లు, మధ్యంతర డివిడెంట్ 600%. ఇక ముఖ్యంగా చిరు వ్యాపారుల కోసం ఏఐ ఏజెంటు, ఆర్టీసీ టికెట్లు విక్రయానికి చర్చలు వాట్సాప్. పారిశ్రామికోత్పత్తి వెలుగులు మేలో 5.9% వృద్ధి. ప్రైమ్ డేలో అమ్మకాల్లో 1000కి పైగా కొత్త ఉత్పత్తులు అమెజాన్. నమస్తే. ఈ వారంలో ఇది వారం తర్వాత చేద్దాం.